నేను అనుకునేవాడిని, దేవుణ్ణి నమ్మాను, ఆదివారం ఆదివారం ఆరాధన చేస్తా ఉన్నాను, ఆరాధనకు వెళ్తా ఉన్నాను, భక్తి చేస్తున్నాను, దేవుడు పాటలు పాడుతున్నాను, దేవుణ్ణి నమ్మాను అనుకునేవాడు చాలా రోజులు. ఒకసారి దేవుడు ఒక తలంపు పెట్టాడు నాకు. నువ్వు దేవుణ్ణి నమ్మావు సరే, దేవుడు నిన్ను నమ్మాడా? దేవుడు నన్ను నమ్మకుండా నేను దేవుణ్ణి ఎంత నమ్మినా ఏం ప్రయోజనం ఉంది? నేను దేవుణ్ణి నమ్మాను, కానీ దేవుడు నన్ను నమ్మకపోతే అది ఎంత భయంకరమైన పరిస్థితి. మనందరం అనుకుంటాం మనం దేవుణ్ణి నమ్మామని. మనం దేవుణ్ణి నమ్మటం అనేది ప్రాముఖ్యమైన విషయం కాదు. దేవుడు మనల్ని నమ్మాలి. దేవుడు మనల్ని నమ్మటం ప్రారంభిస్తే మన జీవితం మారిపోయింది, మన స్థితులు మారిపోతాయి, మన పరిస్థితులు మారిపోతాయి. దేవుడు మనల్ని నమ్మాడా లేదా, అది ప్రాముఖ్యమైన విషయం.